ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు ఎదురు చూసే శుభవార్త రేపు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఆలకిస్తా బిడ్డ. నీ సంతోషానికి అవధులే ఉండవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, ఎంతో దీనంగా బాధగా కూర్చుని ఉన్నావు కదమ్మా, నీకోసమే నీ తండ్రి మంచి శుభవార్త తీసుకువచ్చాడమ్మా. ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలు ఏవి కూడా శాశ్వతం కాదని నీకు తెలుసు కదా. మరి ఎందుకు తల్లి అనవసరమైన ఆలోచన? నలుగురు నన్ను చూసి హేళన చేస్తున్నారు, ఏదో అనుకుంటున్నారని నువ్వు బాధపడద్దు బిడ్డ. వారికి సరైన సమయం అంటూ ఒకటి వస్తుంది, దానికోసం నువ్వు వేచి చూడ్డమే తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారో వాళ్ళు తప్పకుండా ఏదో ఒక రోజు వారు తప్పు తెలుసుకుంటారు. అందుకు నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు తల్లి. నీకు అంత మంచి మనసున్నవారు బాధ పెడుతున్నారంటే నీకు తప్పకుండా కాలమే సమాధానం చెప్తూ తీ అంటే చెప్పి తీరుతుంది. పాపపుణ్యాలను డిసైడ్ చేసేది కాలమే కదా. కాలానికి చాలా జ్ఞాపక శక్తి ఉంటుందమ్మా. నువ్వు ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపోవద్దు. ఏదో ఒక తిరిగి రూపం అంటే ఏదో ఒక రూపంలో తిరిగి వచ్చేస్తుంది బిడ్డ, వడ్డీతో సహా. కాబట్టి నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా వారు కూడా బాధను అనుభవించి తీరుతారు. నువ్వు నీలోనే నువ్వు మదనపడి బాధపడ్డ మానేసి తల్లి. ప్రతిరోజు కూడా అన్న పానీయాలు మానేసి ఏడుస్తూ నాకెందుకు బాబా ఈ బాధలు అని నువ్వు బాధపడ్డం నాకు తెలుసమ్మా. నీ తండ్రిని నేను ఎప్పుడు కూడా నీకు మంచి చేస్తాను. నువ్వు నా బిడ్డవే తల్లి. ఎవరైనా నిన్ను బాధ పెట్టినప్పుడు ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచించవద్దు. దుర్మార్గులైన వారి కోసం గంటల కొద్దీ నువ్వు రోజులు ఆలోచిస్తూ నీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. ఓర్పు సహనమే వారికి గుణపాఠం కావాలి. అంతేగాని వారు బాధ పెడుతున్నారని నీలో నువ్వు బాధ పెడుతూ నీ బిడ్డల్ని, ఇంట్లో కుటుంబ సభ్యులను పట్టించుకోకుండా వారితో ఆనందంగా గడపకుండా మనోవేదనతో ఉంటే ఎలా చెప్పమ్మా?
అన్ని రోజులు కూడా కష్టమైన రోజులే ఉండవు కదా. తప్పకుండా నీ జీవితంలో సంతోషకరమైన రోజులు కూడా ఉంటాయి తల్లి. సంతోషకరమైన రోజులు ఇప్పుడే నిన్ను వచ్చి చేరుతున్నాయమ్మా. ఎక్కువ సమయం కూడా లేవు. ఈలోపు నువ్వు చేయవలసిన పనేంటో తెలుసా తల్లి? సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. నీ బిడ్డలు నిన్ను చూసి నా తల్లి ఎంతో వేదన చెందుతుంది, ఎంతో బాధ పెడుతుంది అంటే బాధపడుతుందని వారు ఆవేదన చెందుతున్నారు. నువ్వు ఆలనా పాలనా చూసే సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా ఎంతగా రోదిస్తూ నువ్వు నీ బిడ్డల ముందు ఎంతగానో బలహీనపడిపోతున్నావు తల్లి. నువ్వే ఇలా అయిపోతే నీ బిడ్డల పరిస్థితి ఏముందో చెప్పు తల్లి. నిన్నే నమ్ముకున్నాను బాబా, నిన్నే వేడుకున్నాను. తల్లివైనా తండ్రివైనా నువ్వే కదా, నువ్వు తప్ప నాకు ఎవరున్నారు తండ్రని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. నాకు మాత్రం ఎవరున్నారు బిడ్డ? నా బిడ్డలు మీరే కదా. మీరు ప్రతిరోజు కూడా ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలీదా? నాకున్న కష్టాలు, బాధలు, సమస్యలు నేను పాలు పంచుకోలేని చెప్పు తల్లి. నువ్వు బాధపడుతూ ఆందోళన చెందుతూ మదన పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను తల్లి. బాధ పెట్టేవారికి నీ నుండి సమాధానం నీ ముఖంలోనే చిరునవ్వు, అలాగే ఆత్మవిశ్వాసం, నా బాబా నాతోనే ఉన్నారనే ధైర్యం నీలో ఉన్నప్పుడు నీ దగ్గరికి రావడానికి కూడా వారు భయపడతారమ్మా. కాబట్టి నీకున్నటువంటి ఆ బాధను, నీకున్నటువంటి కోరికను, సమస్యను ఇప్పుడే తొలగించి నీకు ఒక ప్రశాంతమైన జీవితాన్ని నీ తండ్రి ఇవ్వబోతున్నాడు. నీకు ఎప్పుడు కూడా సమయం లేదు తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు దేనికోసమైతే దుఃఖిస్తున్నావో దానికి తగ్గ పరిష్కారం నీకు తప్పకుండా దొరుకుతుంది. నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించడం అస్సలు అవసరం లేదమ్మా. దుర్మార్గులైన చెడ్డవారి మాటలు పట్టించుకుని ఎంతో విలువైన రత్నాలు అంటే నీ బిడ్డలను నిర్లక్ష్యం చేస్తావా తల్లి? బాధ పట్టేవారు ఎప్పుడు కూడా అలానే ఉంటారు. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటారో అప్పుడే వారికి తగినంత గుణపాఠం చెప్పగలిగే శక్తితో ఉంటావు తల్లి. నువ్వు ఆహారం కూడా తీసుకోకుండా ప్రతిరోజు కూడా నా దగ్గర కూర్చుని బాధ పెడుతూ ఉంటే నీ తండ్రినైనా నీ బాబాను నిన్ను చూస్తూ ఊరుకోను. అందుకు సమాధానం నేను తప్పకుండా చెప్తానమ్మా. నువ్వు వారి ముందు చక్కటి చిరునవ్వుతో తిరగడమే నువ్వు వారితో చెప్పేటటువంటి సరైన గుణపాఠం. దానికి తగినటువంటి ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని నీ బాబా తండ్రి తప్పకుండా నీకు కలిగిస్తాడమ్మా. నీ తండ్రి ఎప్పుడు కూడా నీతోనే ఉంటాడు. ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటాడనే విషయాన్ని తెలుసుకుని ఎల్లప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు అయితే మన బా అంటే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.